శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు అమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటే, బిడ్డా, గుమ్మం దగ్గర నిల్చొని ఉన్న ఈ శుభవార్త నీకోసం తీసుకొచ్చాను బిడ్డ, వెంటనే వింటావు కదా అని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశం పంపారండి. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుంది. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం అండి. మన గురువు పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9908224144. చాలా నమ్మకమైన గురువుగారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. మీకు ఇప్పుడు దుర్గమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారో సాక్షాత్తు ఆ తల్లి మాటలను విని తెలుసుకుందామండి. బిడ్డా, నీకు ఒక మంచి శుభవార్త వినాలని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా. అలాగే ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ, ఇంట్లో నీకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానీ, లేదంటే చాలా రకాలుగా ఇరుగు పొరుగు వారితో కొన్ని రకాల సమస్యలతో మానసికమైనటువంటి క్షోభను అనుభవిస్తూ ఉన్నావు కదా. వాటన్నిటికీ పరిష్కారాన్ని నేను ఈరోజు తీసుకొచ్చానమ్మా. వాటికి తగ్గ సమస్యకు నేను బయటికి తీసుకురావడానికి కూడా ఈ తల్లి నీకు ఒక మంచి అవకాశాన్ని కూడా ఇవ్వబోతుంది. కాదని నెట్టివేయకుండా వెంటనే వినమ్మా, నీకే అర్థమవుతుందని ఆ దుర్గమ్మ తల్లి చెప్తూ ఉందండి. చాలామంది అనేక రకాల సమస్యలతో కూడా బాధపడుతూ ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంటుందండి. ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకంటూ ఏది ఉండదు. ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్యతో బాధపడుతూనే ఉంటాం. అయితే డబ్బు పరంగా కొన్ని ఆలోచనలు, చిన్న చిన్న ఆశలు అనేవి నువ్వు చంపుకుంటూ వచ్చావు కదా. కొనాలనుకుని కూడా కొనలేకపోతున్నావు కదా. చేయాలనుకుంటున్నటువంటి పనులు కూడా చేయలేకపోతున్నావు. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని చెప్పి ప్రతి పనిని కూడా పెండింగ్లో పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నావు. కొన్ని ఇష్టమైనవన్నీ కూడా దూరం అయిపోతూ ఉండడం, ప్రేమించినటువంటి వ్యక్తులు దూరం అయిపోతూ ఉండడము. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆరోగ్యం పరంగా కూడా నువ్వు చాలా రకాలైనటువంటి నష్టాలను ఇప్పటికీ అనుభవిస్తూనే వచ్చావు. అయితే ఇటు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కానీ నా భక్తులు చాలా రకాలుగా సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో కావచ్చు, ఆర్థిక సమస్యలతో కావచ్చు, ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు.
కాబట్టి మీరు చాలా చక్కగా హుషారుగా తిరిగి మరలా యాక్టివ్గా ఏ పని కూడా చేయలేకపోవడము, కొంచెం మీకు బద్ధకంగా సోమరితనంగా ఏం చేద్దాం అన్నట్లుగా మీ మనసు అనేది ప్రశాంతంగా లేకపోవడము, ఏదో తెలియనటువంటి భయం, టెన్షన్స్, ఆందోళన, గుండెల్లో దడ, ఇవన్నీ కూడా చిన్నదానికి పెద్దదానికి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, నేను ఒంటరి దాన్ని, నా మీద ప్రేమ చూపించే వాళ్ళు ఎవరూ లేరు, నేను నలుగురిలో సరిగ్గా ఎవరితో మాట్లాడలేకపోతున్నాను, నేను ఏది ఎక్కడా కూడా తెలివిగా బిహేవ్ చేయాలో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు, నేను ఎలా యాక్టివ్గా ఉండలేకపోతున్నాను, వయసు పెరిగే కొద్దీ కూడా నాలో బలం అనేది సన్నగిల్లిపోతుందని చెప్పి ఒక రకమైనటువంటి నిరాశ, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉన్నావు. ఈ ఆలోచనలన్నీ కూడా ఏంటంటే నిరాశ చేత చెందినవే. ఈ ఆలోచన వలన కొంచెం శారీరకంగా కూడా నీకు సమస్యలు రావటము, ఎన్నో రకాలుగా అంటే తెలియనటువంటి ఆరోగ్య సమస్యలు రావటం ప్రారంభమయ్యాయి. అవునా కాదా? అవునైతే నీ మనసులోనే మీరు చెప్పేది నిజమేనని చెప్పి 100% కరెక్టే అని చెప్పి మనసులో అయినా కానీ అనుకోండి. అయితే ఇప్పటి వరకు నేను నిన్ను గమనించిందైతే ఇవే సమస్యలు. అయితే భగవంతుడు మనకు ప్రతి సమస్య కూడా ఈ భూమి మీద పరిష్కారాన్ని ఏదో విధంగా చూపిస్తారు. ఈ కొత్త సంవత్సరంలో మీరు పాత సంవత్సరంలో పడినటువంటి క్షోభను పడకుండా ఉండడానికి మీరు ఏవైతే కొత్తగా పనులు చేపట్టాలని చెప్పి అనుకుంటున్నారో ఆ పనులన్నిలో కూడా కాస్తంత నీకు అనుకూలత అనేది సాధించుకోవడానికి, ఏదైనా కానీ పట్టుదల అనేది మనుషులు పెరగటానికి, ఎక్కడెక్కడ నువ్వు సన్నగిల్లిపోతూ వస్తున్నావు వయసు పెరిగే కొద్దీ అనే ఆ మాట ముందు నీ మనసులో నుండి తీసిపడే దాని గురించి కూడా నీకు నేను చెప్తూ ఉన్నాను విను. ప్రతిదానికి ప్రతి సమస్య కూడా పరిష్కారం చెప్తాను. ఈ 2026 సంవత్సరం మూట నీ మైండ్లో బాగా ఎక్కువగా ఆలోచనల నుండి బయటపడు. ఇప్పుడు కనుక మనం ఏదైనా కానీ అంటే మేము చేయలేము అని చెప్పి ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో దాని నుండి నువ్వు ఎప్పుడు కూడా బయటపడలేవు. అలా నీ మనసులో ఉన్నటువంటి ప్రతికూల ఆలోచనల నుండి నువ్వు బయటపడాలి. నేను ఏదైనా చేస్తాను, చేయగలనని చెప్పి నువ్వు నీకు నమ్మకాన్ని ఏర్పరచుకో. పెద్ద పెద్ద జ్యోతిష్యుల్లో, పెద్ద పెద్ద పండితుల్లో, లేదంటే ఇలా ఎంతమంది ఎవరు నీకు దగ్గరలో ఉన్నటువంటి వారందరితో కూడా కలిసి నీ జీవితం ఎలా ఉంది, నువ్వు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇటువంటి విషయాల గురించి ఎంతగా నువ్వు ఆరాటపడుతున్నావు కదా. ముందు నీ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? భగవంతుడు ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉన్నాడని చెప్పి నమ్ముతున్నావు, కానీ నమ్మకాన్ని నిజంగా నువ్వు ఎప్పుడు కూడా కలిగి ఉండటం లేదు. అంటే చాలా రకాలుగా నువ్వు నష్టపోతూ వస్తున్నావు. కానీ ఈ సంవత్సరం నుండి దాదాపుగా నీ కొన్ని అంటే కొన్ని రోజుల దాకా చాలా రకాల సమస్యలు అయితే ఇంకా వెంటాడుతూనే వస్తాయి. కానీ ఈరోజు నువ్వు వినబోతున్నటువంటి శుభవార్త దేని గురించో తెలుసా? నీకు ఊరట కలిగే శుభవార్త. అంటే నువ్వు చేసినటువంటి పనుల్లో ఒక మంచి ప్రత్యేకత అనేది ఏర్పడబోతుంది. ఇక కాదు, నా వల్ల కాదనేటువంటి నీ మనసు తిరిగి మరలా ఉత్సాహాన్ని, ఆనందాన్ని పొందబోతుంది. నేను ఏదైనా చేయగలను, చేయాలనుకుంటే పరితపన నీలో పెరుగుతుంది.
అలాగే ఒక ప్లాన్గా నువ్వు చేయాలనుకున్నటువంటి పనిని కూడా చాలా క్రమశిక్షణగా నువ్వు ఈ రోజు నుండి మొదలు పెట్టబోతున్నావు. ఏది కూడా మధ్యలో ఆపేయవద్దు. నీకు ఎంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నీ బాధను బయటకు చెప్పుకోవడానికి నువ్వు ఎక్కడా కూడా ఇష్టపడలేదు. నీ కష్టాలు చెప్పుకుంటే నీకు ఇచ్చేటువంటి లాభం లేదని చెప్పి ఆలోచించావు. నీ మనసులో ఏదైనా కానీ నీ గురించి ఆలోచించుకుంటూ కుళ్ళిపోతూ ఉన్నావు. నీకు నువ్వే ధైర్యాన్ని తెచ్చుకోవాలి. నీకు ఇప్పటికిప్పుడే ఎక్కువగా ధైర్యాన్ని ఇస్తున్నాను. అలాగే స్ట్రాంగ్ అయిపోతున్నావు అని చెప్పి నేను ఇప్పుడే నీకు ప్రమాణం చేస్తున్నాను. నీ చేతుల్లోనే అన్ని రకాలుగా ఆలోచనలు, మంచి మనసును నీ చేతులారా నువ్వే చేసుకోవాలి. ఇక ఈ రోజున కష్టాల నుండి నువ్వు చివరి దశకు వచ్చావు. సుఖాలు రాబోతున్నాయి. రోజులన్నీ గడిచిపోయాయి. ఎలాగో సమయం గడిచిపోయింది. ఇక ఎప్పుడు నువ్వు ఇక్కడ వచ్చేటువంటి ఆలోచనల నుండి బయటపడాలి. చెడు ఆలోచనల నుండి బయటపడాలి. ఎట్టి పరిస్థితిలో కూడా నేను అంటే గతంలో ఏ విధంగా అయితే ఆలోచించానో అలా ఎప్పటికి కూడా నేను ఆలోచించకూడదు. నేను ఎక్కడా కూడా డౌన్ అయిపోకూడదు. ఎక్కడా కూడా ఆగిపోను అంటే నేను నా సమస్యలోనే ఉండిపోయి అన్ని రకాల ఆలోచనలో ఉండిపోకూడదని చెప్పి నీకు నువ్వే ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకొని పైకిలే. తప్పకుండా నీకు ఒక మంచి దారి అయితే కనిపిస్తుంది. అలాగే నిన్ను వెనక్కి లాగాలని చెప్పి చూస్తే వారు కూడా కింద పడిపోతున్నారు. నిన్ను ఎవరైతే కాలగర్భంలో కలిపారని చెప్పి అనుకున్నారో వారే కాలగర్భంలో కలిసిపోతారు. చూడు, నీ లైఫ్ అనేది చాలా చిన్నది. అయితే నీ జీవితం అనేది ప్రతి ఒక్కరు కూడా నువ్వు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కూడా నీ మనసు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముందు నీలో ధైర్యం ఉండాలి. ఇప్పుడు లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది నీకు రాబోతుంది. మనకు కేవలం డబ్బు ఒకటే మాత్రం ఉంటేనే అది మనశ్శాంతి అని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ డబ్బుతో పాటు మనకు ధైర్యం ఉండాలి. ఎవరికి ఏదైనా కానీ సమాధానం చెప్పగలగాలి. అలాగే చేసే పనిలో న్యాయం ఉండాలి. దాన్ని కూడా పర్ఫెక్ట్గా చేయగలగాలి. ఇవన్నీ కూడా చేయగలవాడే మనిషి అవుతాడు. మనిషికే అన్నీ ఇచ్చేది, మనిషి చేయగలడనే దేవుడు భగవంతుడు ఇవన్నీ పెట్టేది. ముందు మొదట మనకు మంచి ఆరోగ్యం ఉండాలి. మరి ఆరోగ్యం కోసం ఏం చేయాలి, ఇది కూడా నేను చెప్తాను. మొదట నువ్వు తప్పకుండా లక్ష్మీదేవి యొక్క పూజను చేసి స్టార్ట్ చేయి. లక్ష్మీదేవి యొక్క ఆరాధన తప్పకుండా ఈ రోజు నుండి మొదలుపెట్టు. అలాగే నీ జీవితంలో ఉన్నటువంటి ఒక్కొక్క సమస్యను ఆర్థికపరంగా కావచ్చు, లేదంటే నీ కొత్త ఆశల గురించి అమ్మకు ప్రతి ఒక్క విషయాన్ని తెలియపరచు. అమ్మ, నేను ఈ రోజు నుండి ప్రతిరోజు కూడా నీ దగ్గర ప్రార్థించబోతున్నాను. నీకు ఇష్టమైనటువంటి బెల్లాన్ని కానీ పాయసాన్ని కానీ తీపి నైవేద్యాన్ని శక్తి మేర నివేదిస్తాను. నేను అనుకున్నటువంటి పనులు ఎటువంటి సమస్యలు ఎదురుకాకుండా నేను చేయాలనుకున్న లక్ష్యాన్ని నన్ను చేర్చేలా నువ్వు నన్ను కరుణించమ్మా అని చెప్పి లక్ష్మీదేవికి నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా చెప్పుకో. తెల్లవారుజాము నిద్రలేచి చక్కగా సూర్యోదయానికి ముందు నిద్రలేచి ఇల్లు వాకిలన్నీ కూడా శుభ్రపరచుకొని స్నానం చేసి ఈరోజు ప్రతిరోజు కూడా నీవు ఇష్టమైనటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి తెలుపు రంగు వస్త్రాలు ధరించి కాసేపైన పూజ అయ్యేంతవరకైనా నీ ఒంటిపై తెలుపు రంగు వస్త్రాలు ఉండేలా చూసుకో. ఇక చక్కగా పరమేశ్వరుడు ఉంటే అభిషేకం చేసుకో. ఇంట్లో చక్కగా నువ్వు ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే చక్కగా ఈ పనులన్నీ కూడా చేసుకో. ప్రశాంతమైనటువంటి ఒక ప్లేస్లో కూర్చొని కనకధార స్తోత్రం చదువుకోవడం ప్రారంభించు.
ఈ రోజు నుండి నీ జీవితంలో ఎటువంటి సమస్యల నుండి నువ్వు బయటపడతావో రాబోయే రోజులు చూస్తే నువ్వే ఆశ్చర్యపోతావు. అలాగే నీ సమస్యలో దాగినటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఇలా రకరకాలుగా నిన్ను వెంటాడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా నీవు మునిపెన్నడు కూడా లేనంత ఆనందంగా ఆరోగ్యంగా ఉండటం నువ్వే గమనిస్తావు. ఈరోజు నీకు పదే పదే ఇలా ఎందుకు చెప్తున్నానంటే కొన్ని ముఖ్యమైనటువంటి పూజలు, అలాగే కొన్ని రకాల అంటే కొన్ని రకాలకు అధిదేవతలు ఉంటారు. అంటే ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క అధిదేవత ఉంటారు. కాబట్టి నీకున్నటువంటి సమస్యను తప్పకుండా నువ్వు లక్ష్మీ పూజ చేసుకో. గోమాత ఉంటే చక్కగా గోమాత పూజ చేసుకో. అంటే గోమాతలు 33 కోట్ల దేవత మంది ఆధారంలో ఉంటారన్నమాట. కాబట్టి గోమాతను కూడా నువ్వు సేవ చేసుకో. వీళ్ళందరి అనుగ్రహం అనేది నీకు తప్పకుండా లభిస్తుంది. దీనివల్ల నీ జీవితంలో నీ యొక్క ఆరోగ్యంలో నువ్వు తప్పకుండా నీ పనుల్లో డెవలప్మెంట్ అని చూస్తావు. ఇక నేనుంటావా, నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా అండగా రక్షిస్తూనే ఉంటాను. అలాగే నీ జీవితంలో ఇంత మార్పు ఎలా వచ్చిందా అని చెప్పి నువ్వే ఆశ్చర్యపోతావు. ఇది తప్పకుండా చేసుకో. ఆ తర్వాత ఏంటంటే ఇటు ప్రతి ఒక్కరు కూడా అత్తింటి వారు కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు, నిన్ను చాలా నెగిటివ్గా అంటే నిన్ను పట్టించుకోవట్లే అని చెప్పి, లేదంటే ఇంకాస్త ఎక్కువగా చులకన చేస్తున్నా అని చెప్పి ఎవరైతే నా భక్తులు అనుకుంటున్నారో అటువంటి వారు ఎక్కువగా ఆలోచించవద్దు, వారి మాటలను పట్టించుకోవద్దు. ఏంటంటే అన్నంత వరకే అంతవరకు ముగించేలా ఉండండి. ఓవరాల్గా మనం వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచిస్తూ ముందుకు ఏం కావాలని దాని గురించి ఆలోచించుకోలేకపోతున్నాం. ఏది ఎక్కడ ఎప్పుడు ఎలా ఇవ్వాలనేది తప్పకుండా నేను ఇస్తాను. నువ్వు ఆలోచించడం అనేది, అతి ఆలోచన అనేది ఫస్ట్ నీ నుంచి నువ్వు మెదడు నుంచి తీసేయి. ఇక ఈ రోజు నుండి కుదిరినా కుదరకపోయినా తప్పకుండా నువ్వు నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క పనిని చేసి నీ మనసుని లగ్నం చేసుకో. అలాగే నువ్వు తప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి నా యొక్క దర్శనం చేసుకో. వీలుంటే నీ ఇష్టదైవ నామస్మరణ చేసుకో. అది ఏ దైవమైనా పర్వాలేదు. నీ జీవితంలో వచ్చే మార్పును చూసి నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోతావు. నిత్యము ఇంట్లో దీపారాధన చేసుకొని, అలాగే నువ్వు వ్యాపారం చేసినటువంటి వ్యాపార స్థలంలో లేదా నువ్వు ఏదైనా వృత్తి చేస్తుంటే అక్కడ కూడా ప్రతి అమావాస్య రోజు ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయ నిలువుగా చీల్చి ఆ నిమ్మకాయ యొక్క మీ యొక్క ప్రధాన ద్వారం దగ్గర ఇరుపక్కలు పెట్టి దాని మీద పసుపు కుంకుమలు పెట్టి రెండింటికి హారతి బిళ్ళలు పెట్టి వెలిగించు. ఇలా అమావాస్య రోజు సాయంత్రం పూట తప్పకుండా చెయ్యి. నీపై ఉన్నటువంటి నరదృష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది. ప్రతి అమావాస్యకు లేదా రోజు మార్చి రోజైనా కానీ హారతితో దిష్టి తీస్తే, దిష్టి తీపించుకుంటూ ఉంటే కూడా ఈ విధంగా చెయ్యి, నీపై ఉన్నటువంటి నరదిష్టి నరఘోష ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మనం అనుకుంటూ ఉంటాం ఇవన్నీ నిజమా అని. ఏదైనా కానీ పెద్దల ఊరికే చెప్పరు కదా. పెద్దల మాట నిజంగా పెరుగన్న మూట. కాబట్టి మనపై ఉన్నటువంటి నరదిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది. ముందు నీ మీద నువ్వు నమ్మకాన్ని ఏర్పరచుకో. నీ ఇష్టమైనటువంటి భగవంతుడి మీద నమ్మకాన్ని నిలిపి ఏ పని చేసినా కూడా నాకు ఈ పని సక్సెస్ఫుల్గా అవుతుంది అని మనసులో ధైర్యాన్ని నింపుకో. అప్పుడు నువ్వు ఏ కార్యం సాధించాలనుకున్నా కూడా నేను ముందుండి నడిపిస్తాను అని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశాన్ని తన భక్తుల కోసం తెలిపారండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.